ఒకవేళ ఆ తల్లి ఎక్కువసేపు నిద్రపోయిందంటే సమాజం చంపేస్తుంది. అదేంటో మరి అసలు అలా అన్ని వాళ్ళు కూడా ఆడవాళ్ళనంటే అంత దరిద్రమైన ఆడవాళ్ళంటే వాళ్ళు అసలు అలాంటి ఆడవాళ్ళు నాకు తెలుసు. అలాంటి ఆడవాళ్ళు అయితే పిల్లల్ని పెంచి ఉండరేమో. ఏదో ఊరు మీద లేకపోతే తల్లి మీద అత్త మీద మొగుడు మీద వదిలేసిన వాళ్ళు మాత్రం అలాంటి మాటలు ఆడతారు. నిజంగా ఏ పెంచిన తల్లి అయితే అలాంటి మాటలు ఆడరు. కొంచెం తల్లికి సపోర్ట్ చేయండి. ఆ తల్లి పాలిచ్చే తల్లి అసలు కొంతమందికి అయితే షివరింగ్ వచ్చేస్తుంది, కొంతమందికి కాల్షియం లోపాలు వచ్చేస్తున్నాయి, విపరీతమైన నీరసం అయిపోతున్నారు తల్లులు. డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఒత్తిడి అయిపోయి ఆ స్ట్రెస్ అంతా పిల్లల మీద చూపించి ఆ పిల్లలు సరిగ్గా పాలు కూడా రావట్లేదు. ఆ పథ్యాలు పాటిస్తున్నారు, దేనికి పాటిస్తున్నారు ఆ పథ్యాలు తెలియట్లేదు. ఆలోచించండి, కొంచెం తల్లికి రెస్ట్ ఇవ్వండి, అర్థం చేసుకోండి. ఎంత వీక్ అయిపోతుందో బాడీ. సి సెక్షన్ కానీ నార్మల్ డెలివరీ కానీ అయితే మా రోజుల్లో అలా తేలిగ్గా లేవు. మీ రోజుల్లో ఎలాగ అంత హీనంగా ఉన్నారు, మీ రోజుల్లో ఎవరు సపోర్ట్ లేకుండా అంత దారుణంగా ఉన్నారు. అలాంటి నెక్స్ట్ జనరేషన్ కూడా అలాగే అవ్వాలా, మీలానే ఆడవాలా? ఆలోచించండి. పాలిచ్చే తల్లికి సపోర్ట్ చేయండి. ఆ తల్లికి కొంతమందికి అయితే షివరింగ్ వచ్చేస్తుందండి పాలు ఇచ్చేటప్పుడు, ప్యానిక్ అటాక్స్ వచ్చేస్తున్నాయి, పోస్ట్ పార్టమ్ డిప్రెషన్స్ వచ్చేస్తున్నాయి. ఫుడ్ అంతా కల్తీగా ఉంది, ఆర్గానిక్ ఏం లేదు. మనకు మనం పండించుకునేంత స్థాయిలో కూడా మనం లేము ఇప్పుడు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, శాంతంగా ఏ తల్లి అయితే పెంచుతుందో ఆ పిల్లలే బలంగా ఉంటారు. ఆ పిల్లలు సొసైటీలోకి వెళ్ళినా సొసైటీలో మంచి పని అయితే చేస్తారు వాళ్ళు. సో పాలిచ్చే తల్లికి, అప్పుడే డెలివరీ అయిన లేడీస్కి, ఇప్పుడు పిల్లలకి మనము పుట్టిన పిల్లలకి ఎంత ఎంత ముద్దు చేస్తున్నామో ఆ బిడ్డని మన సమాజంలోకి తీసుకొచ్చిన తల్లికి ఇంకెంత కేరింగ్ అవసరం. నైన్ మంత్స్ మాటలా అండి అసలు. వామిటింగ్స్, తర్వాత back pain, gastric problems, legs అంతా వాచిపోతాయి, సరిగ్గా తినలేము. సెవెంత్ మంత్ వచ్చాక గ్యాస్ ఎక్కువైపోయి సరిగ్గా నిలబడలేము, కాల్షియం డౌన్ అయిపోతుంది, కాలు వాపులు వచ్చేస్తాయి. అసలు డెలివరీ అంటే ప్రెగ్నెంట్ ముందు, ప్రెగ్నెంట్ తర్వాత బాడీలో ఎన్ని చేంజెస్ జరుగుతాయి తెలుసా? ఆ తల్లికి కూడా కొత్తే కదా చేంజెస్ అన్నీ కూడాను. ఇప్పుడు మీ స్టేజ్ దాటిపోయింది అంటే డెలివరీ స్టేజ్ మీరు దాటిపోయింది అనేసి ఆ తల్లికి కూడా ఆ స్టేజ్ దాటేంత వరకు మీరు హెల్ప్ చేయాలి కదా. మీ స్టేజ్ దాటిపోయింది, మీరు ఆ స్టేజ్లో అన్ని ఇబ్బందులు పడినప్పుడు ఆ ఇంకో తల్లికి అలా జరగకూడదని చూసుకోవాలి. కానీ నాకు అలా జరిగింది దానికి కూడా అలానే జరగాలి అని ఆ పిచ్చి అంటే నాకైతే అర్థం కావట్లేదు ఇప్పుడు వరకు. దయచేసి తల్లికి సపోర్ట్ చేయండి. ఇంట్లో ఉన్న మగవాళ్ళు కూడా కొంచెం అర్థం చేసుకోండి, వాళ్ళకి సపోర్ట్గా నిలబడండి.
ఈ చుట్టుపక్కల ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. ఒకవేళ ఆవిడ లేటుగా లేచిందనుకో, ఒక ఏడుకో ఎనిమిదికో ఏమవుద్దండి? వాళ్ళ ఇంట్లో, మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి అనే వెళ్ళిపోద్దా వాళ్ళ ఇంటికి? నాకు అర్థం కాక అడుగుతాను. అయ్యో తల్లి పాలిస్తుంది నిద్రపోతుందేమో అనుకోకుండా అసలు ఇన్ ఇంట్లో ఉన్ అసలు ఇంట్లో ఉన్న తల్లి ఇంటిని కూడా అసలు శుభ్రం చేసుకోవడానికి టైం ఉండదండి. ఎంత దారుణంగా ఉంటుందో తెలుసా పరిస్థితి. ఎలా పోనీ ఏదైనా చీపురు ముట్టినా, గిన్నెలు ముట్టినా, వంట చేద్దామన్న పిల్లలు అసలు వెళ్ళనివ్వరు, బయటికి కదలనివ్వరు. సపరేషన్ యాంగ్జైటీ కొంతమంది పిల్లలకి చాలా ఎక్కువగా ఉంటుందండి. అలాంటి ఇంటికి వచ్చి మీరు ఏదైనా హెల్ప్ చేయాలంటే చెయ్యండి, కానీ మరీ దారుణంగా ఇలా ఉందేంటి ఇల్లు, అదేమన్నా నీ ఇల్లా, నువ్వు కూడా అలానే ఇల్లే కదా.